Khairatabad వినాయకుడి శోభాయాత్రలో ఒక ప్రత్యేక అట్రాక్షన్ వినాయకుడు. ఈయన విష్ణు చక్రం పట్టుకొని భక్తులందరినీ కూడా ఇలా పలకరించడం, వినాయకుడి ఇది ఒక మాస్క్ పెట్టుకొని అందరికీ ఆకర్ష, చిన్నపిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి, చిన్నపిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. తెలుసుకుందాం ఎక్కడి నుంచి వచ్చారు, ఎంతవరకు ఇక్కడ ఉంటారు తెలుసుకుందాం. వినాయక నమస్తే అండి వినాయకుడు గారు,
జై బోలో గణేష్ మహారాజ్కి. నా పేరు
ఏం సంగతి? అది పెట్టుకుని మాట్లాడండి.
వినపడుతుందా? నా పేరు నోకాజీ అండి.
ఓకే
యూట్యూబ్లో నోకాజీ డ్యాన్స్ అంటే వస్తుంది. కేపీహెచ్బీలో ఉంటాను.
ఓకే
కానీ కేంద్ర కేంద్ర మంత్రుల్ని, రాష్ట్ర మంత్రుల్ని అందరినీ కలిసి ప్రశంసలు పొందాను. ఇరవై ఏళ్ళ నుంచి ఇదే పనిలో ఉన్నాను, కళాసేవ చేసుకుంటూ. కానీ నాకు ఇప్పటికీ ఏ జాబు లేకుండా ప్రస్తుతం ఖాళీగా ఉంటున్నాను. జీవనోపాధి అంటూ లేదు, కేవలం సెల్ఫీలతో బతుకుతున్నాను నేను.
ఓకే సెల్ఫీ అంటే ఎలా, ఉచితంగానా?
ఉచితంగా కాదండి, ఎవరి ఫోటోలు తీసుకున్నా యాభై రూపాయలు బోర్డు పెట్టాను, కానీ ఇరవై రూపాయలు అలా ఇస్తూ ఉంటారు అనమాట. ఓన్లీ సెల్ఫీలతోనే బతుకుతాను. ఈవెన్ హాస్టల్ ఫీజు కూడా చెల్లించుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంటాను. సజ్జనార్ సార్ నాకు పోలీస్ జాబ్ ఇచ్చారు, కానీ మొన్నటిదాకా ప్రభుత్వం మారిన తర్వాత జాబ్ లేదు. కరోనా ముందు శిల్పారామంలో ఉండేవాడిని, ఇప్పుడు ఏదీ లేదండి. కానీ ఈ గణేష్ని ఇరవై ఏళ్ళ నుంచి నీ దగ్గరికి వస్తున్నాను కదా, నేను కళాసేవ చేసుకుంటున్నాను. నాకు పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ వీళ్ళందరూ కరుణించి నాకు టీటీడీలో కళాకారుడిగా జాబ్ ఇప్పిస్తారని వేడుకుంటూ వస్తారా స్వామి అని వేడుకున్నాను అనమాట.
ఓకే ఓకే ప్రస్తుతానికి ఈ గెటప్లో మీకు ఆదరణ ఎట్లా ఉంటుంది?
నాకు ఏ గెటపైనా ఆదరణ చాలా ఎక్కువ. కృష్ణుడే కాదు శివుడు, నిన్న కృష్ణుడు మొన్న శివుడు లాగా వచ్చాను, వెంకటేశ్వర లాగా, అయ్యప్ప బడిపూజలో హనుమాన్ లాగా. నాకు ప్రతి వేషానికి ఆదరణ ఎక్కువే, అభిమానం ఎక్కువే, డబ్బులు తక్కువ.
అది పరిస్థితి. పాపం ఈయనది కూడా ఒక హృదయ విదారక స్టోరీయే కనిపిస్తోంది. ఇరవై ఏళ్ళుగా ఇలాంటి గెటప్తో నేను అలరిస్తున్నప్పటికీ కూడా జీవనాధారం పెద్దగా లేదు, పెద్దగా బ్రతుకు తెరువు లేదు. కేవలం ఈ గెటప్ వేసి సెల్ఫీల ద్వారా పదో ఇరవై సంపాదించుకుంటాననే అంశాన్ని కూడా ఈయన చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక చాలా వరకు కూడా భక్తులు మనం చూస్తున్నాం పెద్ద ఎత్తున మోహరించారు. ఇదే ట్యాంక్ బండ్ దగ్గర ఈ దారి నుంచే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇక్కడి నుంచి పాసానైన పరిస్థితి మనం చూసాం. ఆయన కూడా ఈ శోభాయాత్రలో పాల్గొనేందుకు కూడా సన్నాహాలు చేసుకున్న, ఏర్పాట్లు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి చేరుకుంటారు. ఈరోజు ఖైరతాబాద్ వినాయకుడి నిమజ్జనం అయ్యేంత వరకు కూడా ఈ భక్తుల జనసందోహం ఇలాగే కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.